మన TV6 news కు స్వాగతం. ఖమ్మం జిల్లా కల్లూరు మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల కాంగ్రెస్ కమిటీ సభ్యులు ఆగస్టు 4వ తేదీ ఆదివారం ప్రత్యేక విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆగస్టు 3వ తేదీ శనివారం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలు సంక్షేమ ఫలాలపై చేసిన వ్యాఖ్యలను కల్లూరు మండల కాంగ్రెస్ కమిటీ సభ్యులు తీవ్రంగా ఖండించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన ప్రభుత్వ పథకాలు సంక్షేమ ఫలాలపై ప్రజలు విరక్తి చెందడంతోనే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించిన సంగతి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య మర్చిపోయి మాట్లాడుతున్నారని అన్నారు. ఇప్పుడు ఆ వివరాలు తిలకిద్దాం.
హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. నిన్న వాట్సాప్లలో కొన్ని పేపర్లలో వచ్చిన దాని గురించి మేము ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరుగుతుంది. ఆయన 10 సంవత్సరాలు ఏం చేసిన అసలు ముఖ్యమంత్రి కలవాలంటే తిరుపతి పోయి లడ్డు తీసుకొని కలిసేది. అంటే ఒక ఎమ్మెల్యే స్థాయిలో ముఖ్యమంత్రిని కలవాలంటే లడ్డు చూపిస్తేనే రమ్మంటారా? ఏమైనా అర్థం ఉందా దానికి? సామాన్య ప్రజలు ఇంకేం విలువ ఉంది పార్టీలో? మరి మామూలు వ్యక్తులు కలిశారా? ఒక ఎమ్మెల్యే స్థాయిలో కలవడానికి అవకాశం లేదు సీఎం గారిని. మామూలు మంత్రులు కలిశారు కనీసం. అంటే ఎవరూ లేదు, వాళ్ళు ఒక్కళ్ళే శాసించారు, ఆ నలుగురే నడిపారు కదా మన రాష్ట్రాన్ని, అందుకే దింపి కూర్చోబెట్టారు. ఇవాళ మన ముఖ్యమంత్రిని కలవాలంటే మన మేడం గారు ఇప్పటికి 6 నెలలు 6 సార్లు కలిసింది. ఇవాళ కల్లూరులో 2000 రూపాయల పొలం 30 లక్షలకు వచ్చింది. ఎవరి వలన? కాంగ్రెస్ వలన. కాంగ్రెస్ వల్ల ఇవాళ మనకి ఈ పంటలు వచ్చింది. ఈ హైవే రోడ్డు వచ్చిన ఎవరు? కాంగ్రెస్ వలన. ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. 10 సంవత్సరాలు ఇల్లు లేవు ముఖాలకి. ఇల్లు ఎవరు ఇచ్చారు? ఇందిరమ్మ ఇచ్చింది. టీఆర్ఎస్ ప్రభుత్వంలో కల్లూరు మండలంలో 31 పంచాయతీ ఉంది, 40 గ్రామాలు ఉన్నాయి, ఇచ్చింది 10 గ్రామాలకు లేవు. అది కూడా అక్కడ 30, 20, 15 ఇళ్ళు. ఇవాళ మన జిల్లాలో మళ్ళీ సస్యశ్యామలం ఉండాలన్న సీతారాం ప్రాజెక్టు కోసం తిరుగుతుంది ఆయన. కేవలం మన జిల్లా మీద దృష్టిలో పెట్టుకుని ఆ ప్రాజెక్ట్ కోసం వారానికి ఒకసారి ఆ ప్రాజెక్ట్ గురించి మాట్లాడుతున్నారు, వెళ్తున్నారు. ఖచ్చితంగా ఆ ప్రాజెక్ట్ నీళ్ళు వస్తాయి. మళ్ళీ ఇప్పుడు మన పొలాలు మళ్ళీ ఇంకా 5 లక్షలు పెరుగుతాయి కానీ తగ్గవు. పొద్దున్నే రైతు గురించి పనిచేస్తుంటే ఆయన ఏం చేయట్లేదు అంటారండి? అంటే 6 నెలల్లోనే అన్నీ అయిపోతాయా? ఈ 17 నెలలు 6 నెలలు ఎట్టయితే ఖచ్చితంగా రైతులు నమ్మకండి, విద్యార్థులు నమ్మకండి, చదువుకున్న వాళ్ళకి నమ్మకండి, పేద ప్రజలకు నమ్మకండి, పింఛన్దారులు నమ్మకండి, అందరికీ నమ్మకం ఉంది. కాంగ్రెస్ పార్టీ అంటే ఇల్లు కట్టుకునే వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు వస్తే నమ్మకం ఉంది. కాబట్టి మీరు దయచేసి కాంగ్రెస్ పార్టీని విమర్శించాల్సినంత అవసరం లేదు, అధికార పార్టీలో ఉన్న నాయకులు విమర్శించాల్సిన అవసరం లేదు. మీ పని ఏదో మీరు చూసుకోండి, ఎవరైనా వచ్చి మందలిస్తే మందలించి పోండి. కానీ ఇక్కడి నుంచి ఎప్పుడు కూడా అనవసరమైన మాటలు మాట్లాడి మాలాంటి చిన్న చిన్న కార్యకర్తలతో మాట్లాడించుకుంటే కరెక్ట్ కాదు. ఎందుకంటే మిమ్మల్ని మేము అంటున్నామంటే అర్థం చేసుకుని 4 సార్లు ఎమ్మెల్యే అయినా కూడా మామూలు కార్యకర్తలు మీరు విమర్శించుకున్న పరిస్థితి వస్తుంది. ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు చేయొద్దని మళ్ళీ ఒకసారి వినిపించుకు అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు.
మా కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ కార్యకర్తలందరికీ, అలాగే మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా అలాగే మా మహిళల మీద ఈ రోజు బిఆర్ఎస్ మాజీ శాసనసభ్యులైనటువంటి సండ్ర వెంకట వీరయ్య గారి వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండించడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ రోజు. ఇందులో ముఖ్యంగా మాకు మహిళలకి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చేటువంటి ఉచిత బస్ ప్రయాణం అనేది ఈ రోజు ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నారు. ఇలాంటి ఉచిత పథకాల్లో రైతు రుణమాఫీ ఒకటి. ఈ పథకం కూడా విజయవంతంగా అమలు జరుగుతుంది. ఇవన్నీ జరగటం వల్ల మనం బిఆర్ఎస్ పార్టీని ఎక్కడ మర్చిపోతారో అనేసి ఆయన ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు తప్ప ఇవన్నీ అవసరమైనవి కావు. అలాగే ఇప్పుడు సీఎం గారు మహిళలను అవమానించి సబితా ఇంద్రారెడ్డి గారిని అవమానించారని అంటున్నారు, కానీ అలాంటి వ్యాఖ్యలు ఆయన అసలు చేయలేదు. ముఖ్యంగా మా మహిళలకి మంత్రి పదవులు ఇచ్చి కొండ సురేఖ గారికి కానివ్వండి, అలాగే సీతక్క గారికి కానివ్వండి, మహిళా పదవులు ఇచ్చి మంత్రి పదవులు ఇచ్చి సగౌరవమైన స్థానంలో మమ్మల్ని కూర్చోబెట్టారు. అలాగే ఇప్పుడు మన రాగమయి గారిని ఎన్నోసార్లు ముఖ్యమంత్రి గారు మాట్లాడడానికి అవకాశం ఇచ్చి అసెంబ్లీలో కూడా మాట్లాడటం జరిగింది. ముందుగా అన్నిటికన్నా నేను చెప్పవలసింది మన మాజీ గవర్నర్ గారు తమిళిసై గారి గురించి చెప్పాలి. ఆవిడని ప్రతి నిమిషము బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎలా అవమానించిందో దేశ ప్రజలందరూ కూడా చూశారు ఈ విషయాన్ని.